మన ఇంటిలో ఏ ఏ దిక్కులలో ఏ ఏ గదులు నిర్మించాలి అన్నప్పుడు మహర్షులు ఏమన్నారో విందాం. భద్రీ దిశ స్థాన గృహే మాగ్నేయే పచనాలయం యామ్యాయాం శయన వేశ్మ నైరుత్యాం శస్త్రమందిరం పశ్చిమాం భోజన గృహం వాయువ్యా ధాన్య మందిరం ఉదీచ్యాం హాటకం చైవ ఈశాన్యే దేవమందిరమితి. ఈశాన్యే దేవమందిరమితి అనగా తూర్పు వైపు స్నానగది, ఆగ్నేయాన వంటగది, దక్షిణమున శయన మందిరం అనగా బెడ్రూమ్, నైరుతిలో ఆయుధాగారము అంటే శస్త్రాగారము, పడమరలో భోజన గది, వాయువ్యాన ధాన్యపు గది, ఉత్తరాన ధనము ఉంచే గది, ఈశాన్యాన దేవమందిరం నిర్మించాలి అని చెప్పారు. కానీ తూర్పున కానీ ఉత్తరాన కానీ వరండా ఉంటేనే ఈ పద్ధతి యోగిస్తుంది. వరండా లేకపోతే ఈశాన్య వాయువ్య మూతలు వచ్చి చెడు ఫలితాలు కలగడం మనం గమనించాలి.